మన mega power star Ram Charan most awaited movie Peddi కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక డైరెక్టర్ బుచ్చిబాబు ఈ సినిమాను చాలా శ్రద్ధతోటి ప్రతిష్టాత్మకంగా తీసుకొని మరీ షూట్ చేస్తున్నాడు. ఇక ఇప్పటికే విడుదలైన పోస్టర్లు, లుక్లు రామ్ చరణ్ ను పూర్తిగా పక్క మాస్ అవతారంలో చూపించడంతో పెద్ది మూవీపై అంచనాలు అమాంతం పెరిగిపోయాయి. ఇక ఈ సినిమా ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని ఫ్యాన్స్ అయితే చాలా ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. ఇక గతంలో పెద్ది మూవీ యూనిట్ అఫీషియల్ గా రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఏడున పెద్ది వరల్డ్ వైడ్ గా రిలీజ్ చేస్తామని అనౌన్స్ చేయడం జరిగింది. దాంతో ఆడియన్స్ లో భారీ ఎక్స్పెక్టేషన్స్ నెలకొన్నాయి. అయితే ప్రస్తుతం జరుగుతున్న సంఘటనలు గమనిస్తే ఆ డేట్ కు సినిమా రిలీజ్ అవడం కాస్త కష్టమే అని ఇండస్ట్రీ వర్గాల్లో విపరీతంగా చర్చ నడుస్తుంది. దీనికి మెయిన్ రీజన్ వచ్చేసి సినిమా షూటింగ్ ఇంకా పూర్తి కాకపోవడమే. అలాగే ఈ మూవీకి సంబంధించిన పోస్ట్ ప్రొడక్షన్ పనులు భారీ స్థాయిలో ఉండటంతో వాటికి కూడా ఎక్కువ సమయం అవసరం అవుతుందని తెలుస్తుంది. ఇదే బుచ్చిబాబు టీం చేసిన తప్పు అంటున్నారు సినిమా మేధావులు. మెయిన్ గా visual effect, background score, colour grading వంటి అంశాలను ఎక్కువ కేర్ తీసుకోవడంతో సినిమాను అనుకున్న డేట్ కు రిలీజ్ చేయాలనే ఆలోచన మేకర్స్ కు లేదని సమాచారం. ఇదిలా ఉండగా తెలంగాణలో టికెట్ రేట్ల ఇష్యూ కూడా ఈ సినిమా రిలీజ్ డేట్ పై ఎఫెక్ట్ పడే అవకాశం అయితే ఉందని టాక్ నడుస్తుంది. పెద్ద హీరో సినిమా కావడంతో టికెట్ రేట్లపై స్పష్టత లేకపోతే రిలీజ్ ప్లానింగ్ లో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందని చిత్ర యూనిట్ భావిస్తుందట. అందుకే అన్ని విషయాలను దృష్టిలో పెట్టుకొని సినిమాను సరైన సమయానికి సరైన డేట్ కు రిలీజ్ చేయాలనేసి జాగ్రత్తగా అడుగులు వేస్తున్నట్లు తెలుస్తుంది. దీంతో ఈ సినిమాను పర్ఫెక్ట్ ఫెస్టివల్ సీజన్ లో విడుదల చేయాలని ఆలోచనలో మేకర్స్ ఉన్నారని సమాచారం. సోషల్ మీడియాలో ప్రస్తుతం వినిపిస్తున్న న్యూస్ ప్రకారం పెద్ది మూవీని రెండు వేల ఇరవై ఆరు దసరా పండుగకు రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారట. సమ్మర్ సీజన్ లో రిలీజ్ చేసే ఆలోచన ఉన్నప్పటికీ దసరా టైం అయితే సినిమాకు మరింత అనుకూలంగా ఉంటుందని మేకర్స్ భావిస్తున్నట్లు తెలుస్తుంది. దసరా పండుగ అంటేనే కుటుంబ ప్రేక్షకులతో మాస్ ఆడియన్స్ కూడా థియేటర్స్ కు భారీగా వస్తారు. అలాంటి సీజన్ లో రామ్ చరణ్ లాంటి స్టార్ హీరో సినిమా రిలీజ్ అయితే బాక్సాఫీస్ వద్ద రికార్డులు క్రియేట్ చేసే అవకాశం భారీగా ఉంటుందని మేకర్స్ చెబుతున్నారు. అందుకే రిలీజ్ విషయంలో ఎలాంటి తొందరపాటు లేకుండా అన్ని విధాలుగా పర్ఫెక్ట్ ప్లాన్ చేస్తున్నారట. అయితే నిజంగా పెద్ది సినిమా దసరా వరకు వాయిదా పడుతుందా లేక ముందుగా అనుకున్న మార్చి ఇరవై ఏడు డేట్ కు వస్తుందా అనే విషయంపై ఇంకా అఫీషియల్ అనౌన్స్మెంట్ రావాల్సి ఉంది. అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే వరకు అభిమానులు ఎదురు చూడక తప్పదు. ఏదేమైనా రామ్ చరణ్ మాస్ అవతార్లో కనిపించబోతున్న ఈ మూవీ మాత్రం విడుదలైనప్పుడు థియేటర్లలో ఇదే అతిపెద్ద పండగని చెప్పాలి.